హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన బ్యాక్యార్డ్లో మరొకసారి మింట్ హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ మింట్ హార్వెస్ట్ చేయడం అయితే ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ టైం అనుకుంటా. బ్యాక్యార్డ్లో ఎప్పుడైనా ఎక్కువగా ఆకుకూరలు, కూరగాయలు ఇలా పండాయి అని అనుకున్నప్పుడు నేబర్హుడ్లో కానివ్వండి, ఫ్రెండ్స్కి అలా ఇచ్చేస్తూ ఉంటాను. కాకపోతే ముందే ఇలా చెప్తాను, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అని ముందే చెప్పి పెడతాను. ఇంతింత ఆకుకూరలు హార్వెస్ట్ చేసి నా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ప్లేసే ఉండదన్నమాట. సో నాకు సరిపడా పెట్టేసుకొని ఎవరైతే ఫస్ట్ ఫ్యూ రెస్పాండ్ అవుతారో మెసేజ్ చేసినప్పుడు ఆర్ కాల్ చేసినప్పుడు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మింట్ నేను గార్డెన్ బెడ్స్లో వేసుకున్నానండి. అది వీడ్ లాగా స్ప్రెడ్ అవుతూ ఉంది.
సో ఆ మింట్ని ఈరోజు మొత్తం క్లీన్ చేశాను గార్డెన్ బెడ్లో. దాని పక్కన ఉన్న కూరగాయ మొక్కని సరిగ్గా పెరగనివ్వట్లేదు. దానికి చెందాల్సిన పోషకాలన్నీ కూడా ఈ మింటే తీసేసుకుంటుందన్నమాట. సో అందుకే మొత్తం క్లీన్ చేసేసాను. అందులో మింట్ వీడిలాగా ఎంత స్ప్రెడ్ అయినా దీన్ని క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ అండి. పెద్ద తలనొప్పి అయితే అస్సలు ఉండదన్నమాట. సో ఈరోజు బోల్డ్ అంత మింట్ని హార్వెస్ట్ చేయటం జరిగింది. మన ఇంట్లో పండించుకున్న ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, అలా ఎవరికైనా ప్యాక్ చేస్తున్నప్పుడు భలే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మోటివేషన్ దొరుకుతుంది ఇంకెక్కువగా పండించుకొని అందరికీ ఇవ్వాలి అని. సో ఇక్కడ ఇప్పుడు ఎంత మింట్ ఉందో ఆ గార్డెన్ బెడ్ దగ్గర ఇంకా డబుల్ మింట్ అయితే ఉందన్నమాట. సో వీటికి ఎలాంటి ఫర్టిలైజర్స్, కాంపోస్ట్, కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా పండించాము. కానీ పెస్ట్ మాత్రం ఎక్కడొక్కడ ఉంటుందండి. సో మనం వాడుకునేటప్పుడు గిల్లడం చాలా ఎక్కువ పని ఉంటుంది. సో చక్కగా క్లీన్ చేసుకొని వాడుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ప్రొద్దు ప్రొద్దున్నే ఈ మింట్ పనే పెట్టేసుకున్నానండి. అందులో బ్యాక్ యార్డ్లో ఎక్కడెక్కడ పెరిగిందో అక్కడ అంతా క్లీన్ చేసటం జరిగింది. ప్రొద్దున్నే కాల్స్ చేయడం, మెసేజెస్ చేయడం, కావాల్సిన వారికి ప్యాక్ చేయడం అట్లా చేశానన్నమాట. మింటిని ఇలానే కనుక వాళ్ళు చూస్తే వద్దనే అనేవాళ్ళు, ఎవరికిచ్చినా ఇలా ఇబ్బందే కదా అని అందరికీ చక్కగా పైన పాట అంతా కట్ చేసి ఎక్కడైతే ఫ్రెష్గా ఉందో ఆ కొమ్మలు కట్ చేసి ఇచ్చాను. సో ఈ మింట్ కార్యక్రమం తర్వాత ఫ్రెష్ అయిపోయి స్నానము, వంట అన్నీ చేసుకొని మా పాపకి డాన్స్ క్లాస్ ఉంది రెండు గంటలు. సో మా ఇంటి నుంచి నాలుగు కిలో నా ఫోర్ మైల్స్ అండి. సో పాపని డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. అందులో ఇది మిట్ట మధ్యాహ్నం పూట అనమాట. సో ఇది వన్ వే ఫోర్ మైల్స్ ఉంటుందండి. సో ఇంచుమించు నేను సిక్స్టీన్ మైల్స్ ఈ యొక్క డాన్స్ క్లాస్కి తిరగడం జరుగుతూ ఉంటుంది. సో మా పాపని డ్రాప్ చేసి మళ్ళీ ఇంటికి పరిగెత్తకుండా వెళ్ళాను. హస్బెండ్కి లంచ్ టైం అయింది, రోటీస్ ఇలాంటివన్నీ చేయాలి అని. సో ఇంటికి వచ్చేసి హస్బెండ్కి లంచ్ సర్వ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు లంచ్లో మామిడికాయ కారం, పాలకూర పప్పు, పచ్చి పులుసు, బెండకాయ కూర, రోటీ అండ్ అన్నం, పెరుగు అన్నమాట. సమ్మర్ కాబట్టి రకరకాల పచ్చి పులుసులు వెరైటీలు వెరైటీలు చేస్తాను, ఒంటికి చలువ అని చెప్పేసి. ఈరోజు ఒక వెరైటీ పచ్చి పులుసు చేశాను. పచ్చి పులుసు ముద్దపప్పు వేసుకొని తింటే భలే కమ్మగా ఉంటుంది. తెలంగాణలో పచ్చి పులుసు లేకుండా సమ్మర్లో ఉండనే ఉండదు. ప్రతి ఒక్కరూ ఇంట్లో చాలా అంటే చాలా ఎక్కువ మంది పచ్చి పులుసు అయితే వాడుతూ ఉంటారు. లంచ్ తర్వాత మళ్ళీ పాపను పిక్ చేసుకోవడానికి వెళ్ళాను. మధ్యలో ట్రైన్ ట్రాక్ అనమాట.
డాన్స్ క్లాస్ నుంచి మా పాపని పిక్ చేసుకుని దాన్ని కాస్త రెడీ చేయించుకొని తనకి భోజనం తినిపించి టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇది చాలా ఆడ్ టైంలో వచ్చామండి. ఇంచుమించు మూడు మూడున్నర అవుతుంది అక్కడ. అది కూడా అనుకోకుండా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని వచ్చామన్నమాట. సో లాస్ట్ వీకెండ్ మేము ఇక్కడ భగవద్గీత చాంటింగ్ ఉంది, దానికి రిజిస్టర్ చేసుకున్నాం అందరము. కానీ రాలేకపోయాము వేరే పని పడటం వల్ల. ఈ వీకెండ్ అనుకోకుండా వచ్చాము. ఈ వీకెండ్ కూడా భగవద్గీత చాంటింగ్ నడుస్తుంది. అసలు ఎంత బ్లెస్సింగ్ అనిపించిందంటే కృష్ణ అలా తెప్పించుకున్నారు అంతే. ఆ చాంటింగ్లో మేమందరం కూడా కూర్చున్నాము. మా హస్బెండ్ వచ్చేసి ఫ్లూయెంట్ రీడరు, మా బాబు మెమొరైజరు. నేను పర్లేదండి కాస్త బాగానే చదువుతాను. నేను మా హస్బెండ్ దగ్గరే నేర్చుకున్నాను. మా పాపకి ఇంట్లో ఇప్పుడు నేర్పిస్తూ ఉన్నాను అనమాట. సో అలా లోపలికి వెళ్ళగానే ఆ భగవద్గీత చాంటింగ్ నడుస్తుంటే ఒళ్ళంతా మైమర్చిపోయింది. అంతమంది పిల్లలు అక్కడ ఏకకంఠంతో అలా చదువుతూ ఉంటే మనసు అయితే ఎంత పులకరించిందో, చాలా చాలా పాజిటివ్ ఫీలింగ్ వచ్చిందనమాట. మీకు కూడా నేను వినిపిస్తున్నాను ఇప్పుడు, ఎక్కడ కూడా మ్యూట్లో పెట్టకుండా ఆ చాంటింగ్ని.
मामेकं शरणं व्रज। अहं त्वा सर्वपापेभ्यः मोक्षयिष्यामि मा शुचः। परमात्मने नमः। अथ पञ्चमोऽध्यायः कर्मसन्न्यासयोगः। अर्जुन श्रेय एतयोरेकं तन्मे ब्रूहि सुनिश्चितम्। श्रीभगवानुवाच। सन्न्या।
వీకెండ్స్ అయినా బ్యాక్ టు బ్యాక్ ఫుల్ బిజీగా ఉండే అండి. అస్సలు ఇంట్లో ఉన్నట్టే లేదు ఈరోజైతే. ఈ రోజనే కాదులేండి, ప్రతి వీకెండ్ మేము ఎక్కడికి వెళ్ళడము, ఎవరైనా మా ఇంటికి రావడము, పిల్లలకి క్లాసులు, డ్రాప్లు, పికప్లు, దాంట్లోనే మళ్ళీ అనుకోకుండా గెస్ట్లు కూడా వచ్చారు. వాళ్ళని వేరే చోట డ్రాప్ చేయాల్సి వచ్చింది. సో అస్సలు టైం తెలియలేదు. ఇంత బిజీ టైంలో రెండున్నర ఆ టైంలో సడన్గా ఏమైందో తెలియదు, టెంపుల్కి ప్లాన్ చేసుకున్నాము. కృష్ణయ్య, <laughs> చిన్ని కృష్ణయ్య, లాస్ట్ వీక్ వస్తా అన్నావు, మరి రాలేదు మీరందరూ, మరి ఈ వీక్ పనులు ఎప్పుడే ఉంటాయి కదా, ఉండనే ఉంటాయి ఎప్పుడు అవి నెవర్ ఎండింగ్ పనులు, ఇంకా రాండి టెంపుల్కి అని పిలిచినట్టు అప్పుడు గబగబా వచ్చేసాము. అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని వచ్చాము. ఇంకా అక్కడ భగవద్గీత చాంటింగ్ చేస్తూ ఉన్నారు, దాంట్లో పార్టిసిపేట్ చేసాము. ఎందుకంటే బ్లెస్సింగ్ ఏం కావాలండి, ఆయన పిలుచుకొని మమ్మల్ని చదివిపించి ఆహా ఒళ్ళు పులకరించిపోయింది. ఇక్కడ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ అని ఫ్రిస్కోలో ఉంది. ఇక్కడ బోల్డ్ అన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. అందులో భగవద్గీత ప్రోగ్రామ్ ఉంది. ఇక్కడ పిల్లలు పెద్దలు ఎవ్రీ ఇయర్ జాయిన్ అవుతూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు. ఇలాంటి భగవద్గీత చాంటింగ్స్ తరచుగా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. చాలా మనసుకైతే అసలు చాలా తృప్తి చెందింది ఈ రోజైనా అట్లా అనిపించింది. ఇక ఇక్కడ గుడికి వచ్చినప్పుడు ప్రసాదాలు తినకుండా ఉండం కదా, సో నాకు నచ్చిన ప్రసాదం అయిపోయిందంట, వేరే ప్రసాదాలు ఆర్డర్ చేసుకొని అలా తినేసి కాసేపు కూర్చొని వెళ్ళిపోయామన్నమాట. సో ఇవి ఈరోజు కబుర్లండి. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.